Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది మొన్న సండే రోజు సాయంత్రం అలా బయటికి వెళ్తే గాంధీ పార్క్ ముందు చూడండి ఎంత రష్గా ఉందో, ఏదో తిరణాలు ఉన్నట్టు. సర్లే అని చెప్పేసి అక్కడికి వెళ్తే టికెట్ కౌంటర్ ముందు టికెట్ కోసం అనమాట అందరూ అలా లైన్లో నిలబడ్డారు. చిన్నపిల్లలకైతే 10 రూపాయలు, పెద్దవాళ్ళకైతే 25 రూపాయలు అనమాట. నేను కూడా ఇంకా లైన్లో నిలబడి రెండు టికెట్లు అయితే తీసుకున్నాను. నేను మా ఆయన ఇద్దరం వెళ్ళాం కాబట్టి టికెట్లు తీసుకొని అక్కడ చూపించి లోపలికైతే వెళ్ళాలి. ఎంట్రన్స్లోనే ఇలా వాటర్తో అయితే ఇలా ఉంది. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఇలా ఎండలకి సాయంత్రం పూట సరదాగా ఇలా వెళ్తాం, నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చూడండి మొత్తం పార్క్ అయితే ఇది. ఇటు లెఫ్ట్ సైడ్ తిరిగి రైట్ సైడ్ నుంచి వచ్చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం. వెళ్తుంటే ఇటు సైడ్ అయితే చూడండి పెద్ద తాబేలు బొమ్మ అయితే ఉంది. నేనైతే బొమ్మ అనుకున్నా, కాదు అది రాయి తయారు చేసింది. ఏదో లోపల మినీ థియేటర్ ఉందంట, అంటే తయారు చేస్తున్నారు, ఇంకా పూర్తవ్వలేదు అదైతే. అక్కడి నుంచి అయితే మొత్తం ఇటు ఇలా అయితే ఉంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇదివరకు ఇలా ఉండేది కాదంట. ఈ మధ్య మొత్తం రీమోడలింగ్ అయితే చేశారు. మొత్తం రీసెంట్గా అన్ని బాగా చేసి నీట్గా ఇలా అది వరకు ఉన్న చెట్లన్నీ కొంచెం పెయింట్ వేసి నీట్గా ఇలా టైల్స్ వేసి, ఇదివరకు అయితే ఈ టైల్స్ కానీ గడ్డి కానీ చెట్లు కానీ ఏమి లేవంట. కొన్ని కొన్ని చెట్లు అయితే ఉన్నాయి. ఆ చెట్లను అయితే కొంచెం నీట్గా చేసి ఇలా బొమ్మలు అయితే వేసి రంగులు అయితే ఆ చెట్టుకి రంగులు ఉన్నాయి కదా, అలా రంగులు వేసి పైన అలా బొమ్మలు అయితే వేసి నీట్గా అయితే చేశారు. అక్కడక్కడ పిల్లలు సెల్ఫీలు దిగడానికి, స్నాప్స్ తీసుకోవడానికి అయితే బటర్ఫ్లై బొమ్మలు అలా అయితే పెట్టారండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది గాంధీ పార్క్ కాబట్టి చుట్టూ పెద్ద గ్రౌండ్లో గాంధీ తాతనైతే పెట్టారు. చూడండి వచ్చిన వాళ్ళందరూ అయితే అక్కడక్కడ కూర్చొని స్నాక్స్ అవి తెచ్చుకొని తినుకుంటూ సరదాగా అయితే ఉన్నారు. ఎందుకంటే ఎండాకాలం కదా, పగలంతా ఇంట్లోనే ఉంటున్నాం, అలా సరదాగా బయటకు వస్తే చల్లగాలికి బాగుండిద్ది అని చెప్పేసి. కాకపోతే లోపలైతే ఏం తిండి అంటే తినేవి ఏమి లేవండి, బయట నుంచే మనం తెచ్చుకోవాలి. అందుకని అందరూ బయట నుంచి తీసుకొచ్చుకొని అక్కడ కూర్చొని తింటున్నారు. పిల్లల్ని వేసుకొని చాలామంది అయితే వచ్చారండి. అందరు ఎక్కువ పిల్లలైతే వచ్చారు, కాలేజీ పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని. ఎందుకంటే కాసేపైనా కాలక్షేపణ అయింది కదా. ఇప్పుడు నేను మా ఊరు మా పిల్లల్ని ఎలా పంపించానో అలాగే టౌన్కి కూడా పల్లెటూరు పిల్లలు వస్తారు కదా, అంటే చుట్టాల దగ్గరికి, అలా వాళ్ళని తీసుకొని అయితే ఇలా అయితే వచ్చారు. నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ఇప్పుడే కదా, తర్వాత మళ్ళీ స్కూల్స్ అయితే ఓపెన్ చేస్తే మళ్ళీ అవన్నీ ఉండవు, అందుకని చెప్పేసి. చూడండి ఇటైతే రోలర్ ఉంది, అందరైతే దగ్గర సెల్ఫీలు అవన్నీ దిగుతున్నారు. ఇటు సైడ్ అయితే పిల్లలు ఆడుకోవడానికి చాలా అయితే చాలా అయితే ఉన్నాయి. నిజంగా బాగా ఆడుకోవచ్చు పిల్లలు. పిల్లలు ఆడుకుంటే వాళ్ళ అమ్మలు అయితే ఎదురుగా కూర్చొని వాళ్ళని చూసుకుంటే సెల్ఫీలు అయితే దిగుతున్నారు. ఇటు చూడండి, ఫస్ట్ ఇటు సైడ్ వెళ్దామని ఫస్ట్ అయితే మేము ఇటు వెళ్తున్నాం. మన మిలిటరీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటాయి చూడండి, అలాంటిది అయితే అంటే వాహనం లాంటిది అయితే అక్కడైతే ఉంది. అది నేను టీవీలో చూడటమే, రియల్గా అయితే ఇప్పుడే అనమాట చూడటం. తర్వాత ఇక్కడికైతే వెళ్ళాను. ఇది పెద్ద గ్రౌండ్లో మధ్యలో అయితే ఇది రాయితోటి ఒక బొమ్మనైతే చెక్కారు. ఆ బొమ్మ పేరు మనకు తెలియదులే కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అదంతా రాయేనండి. ఒక సైడ్ ఏమో గజ్జి గజ్జిగా ఉంది, అంటే నీట్గా లేదు. ఒక సైడ్ అయితే నీట్గా ఉంది. మరి అలా ఎందుకు చెక్కారో నాకైతే క్లారిటీగా తెలియదు, మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి.
అక్కడ కూడా కొంచెం సెల్ఫీ అయితే దిగేసి అక్కడి నుంచి అయితే ఇటు ముందుకైతే వచ్చామంటే ఇందాక పిల్లలు ఆడుకుంటున్నారు కదా, అటు సైడ్ అయితే వస్తే చూడండి ఎంత పెద్ద మర్రి చెట్టు. మర్రి చెట్టు అయితే ఇప్పుడు నాకు తెలిసి ఈ దీనికి 100 సంవత్సరాలు ఉండొచ్చు. అప్పుడెప్పుడు గాంధీ పార్క్ ఉంది కదా, అంటే మా పెళ్ళి కాక ముందు మా పెళ్ళిళ్ళు అయిన కొత్తలో కూడా ఉంది కదా అది. దీన్ని ఈ మధ్య మోల్డ్ అంటే కొత్తగా రీసెంట్గా మళ్ళీ అన్నీ మార్చారు. కాకపోతే అది వరకే ఉంది కదా, దానికైతే ఈ చెట్టు అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉందో ఆ చెట్టు పైన ఈ పాము ఈ కోతి కూడా నాకు తెలిసి అప్పటి నుంచే ఉండి ఉంటాయి. అప్పుడే అంత తెలివితేటలు చూడండి అసలు నిజంగా అప్పుడు వాళ్ళకి అన్ని తెలివితేటలు ఉంటాయి, ఇప్పుడు వాళ్ళకి ఇంకా ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి కదా. చూడండి పులి కూడా అక్కడి నుంచి చూస్తున్నట్టు కొమ్మ ఎక్కి, అంటే చెట్టు కొమ్మ మీద నుంచి బాగా ఏర్పాటు చేశారు కదా. నిజంగా నాకైతే బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం అనమాట చూడటం ఇలాగా. అక్కడి నుంచి మొత్తం అయితే ఆ చెట్టు దగ్గర నుంచి ఇటు ముందుకు వస్తే మళ్ళీ ఇటు సైడ్ కూడా బాగుంది. అందరు సెల్ఫీలు దిగడానికి కానీ ఎట్లాగైనా నిజంగా చాలా అంటే చాలా ఏర్పాటు చేశారు. చాలా నీట్గా ఎక్కడైనా ఎక్కడికెక్కడ డస్ట్బిన్లు అన్నీ పెట్టేసి నీట్గా అయితే ఉంచారు. బాగుంది. నేనైతే ఫస్ట్ టైం అయినా కూడా నాకైతే చాలా బాగా అనిపించింది. కాకపోతే పిల్లలతో వెళ్తే ఇంకా బాగుంటుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే పిల్లలు ఆడుకునేవి మస్తున్నాయి అనమాట. మన పెద్ద పిల్లలు ఆడుకునే కన్నా కూడా చిన్నపిల్లలు ఆడుకునే అయితే చాలా ఉన్నాయి. వాళ్ళు ఆడుకుంటే మనం ఎదురుగా కూర్చొని చూడటం ఎంజాయ్ చేయటం బాగుండేది. కాకపోతే మా పిల్లలు ఊరికి వెళ్ళారు కదా, వచ్చాకైతే తీసుకొస్తాను మళ్ళీ ఒకసారి. చూడండి పిల్లలు అయితే ఎంత బాగా ఆడుకుంటున్నారో, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఉయ్యాలు కానీ అన్నీ చాలా అంటే చాలా బాగుందండి. అందరికీ ఉపయోగపడేటట్టు బాగా కట్టారు, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ. రీసెంట్గా మన బర్త్డేలు ఏమైనా చేసుకోవాలన్నా కూడా చూడండి ఒక అక్కడ బర్త్డే కేక్గా చేసుకోవడానికి కూడా ఏర్పాటు చేశారు. నిజంగా బాగుంది కదా. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగా ఏర్పాటు చేశారు. చూడండి మ్యాట్ అయితే వేశారు గ్రీన్ది అయితే. ఇక్కడైతే బాగున్నాయి. అసలు పెద్దోళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోయి బాగా ఆడుకుంటున్నారు అందరైతే. ఆ కూర్చునే దగ్గర అంత లెక్క నీట్గా నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా ట్రై చేద్దామని ఏదో ట్రై చేశాను, కాకపోతే మన వల్ల కాదులే అని చెప్పేసి వదిలేశాను. మళ్ళీ ఇంకో పిల్ల అయితే అక్కడ ఎక్కి ఇది అయితే చేస్తుంటే నేను కూడా ఏదో సరదాగా వెళ్ళాం కాబట్టి కొంచెం సరదాగా ఉండదని చెప్పేసి నేను కూడా ఎక్కాను. కానీ సరదా కాదండి, కొంచెం భయం వేసింది. సర్లే రిస్క్ ఎందుకని చెప్పేసి నేనైతే దిగాను నవ్వుకుంటూనే. అమ్మాయి అయితే అలా కాదంటే ఇలా ఇలా అనింది. అయినా కానీ నాకు ఎందుకులే రిస్క్ అని చెప్పేసి దిగేశాను. అక్కడి నుంచి అన్నీ ట్రై చేశాము. చాలామంది పెద్దలు కూడా చూడండి మా వెనక ఎంత బాగా ఆడుకుంటున్నారు అందరూ. అక్కడ అందరూ అంటే అక్కడికి పార్కుకి వచ్చేసరికి అందరూ చిన్నపిల్లలు అయిపోయారు, పెద్దోళ్ళు కూడా. చూడండి ఇక్కడైతే చింత చెట్టు మీద చింత చెట్టు అని రాశారు. అసలు విచిత్రంగా అంటే చింత చెట్టు పేరు కూడా తెలియదట్టుకుంది. మా ఇంట్లో అయితే ఎన్ని చింత చెట్లు ఉన్నాయో మా ఇంటి వెనక కదా. ఇక్కడైతే కొంతమంది చింత చెట్లు కూడా తెలియదు చాలామందికి. అక్కడి నుంచి కొంచెం ఇటు సైడ్ వస్తే చూడండి పెద్ద పెద్ద జిరాఫీలు అంత పెద్ద పెట్టారు. అన్ని ఫ్యామిలీ అంట. నా అమ్మ నాన్న కొడుకు నాయనమ్మ తాతయ్య అనమాట. వాళ్ళ నాలుగు ఐదుగురిని అయితే అట్లా ఫ్యామిలీ పెట్టారు అందరినీ. అందరైతే చూసుకుంటూ వాటి దగ్గర సెల్ఫీలు ఫోటోలు దిక్కుంటూ అయితే వెళ్తున్నారు. నిజంగా చాలా అంటే చాలా బాగా ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి ఇటు సైడ్ వస్తే ఇటు రెండు జింకలు, బండ, మరి బండో లేకపోతే అది కూడా ఒక ముసల్లాగే ఉంది ఆ బండ కూడా. నిజంగా చాలా అంటే చాలా బాగా చెక్కారండి. చూడండి లోపలికి వెళ్ళడానికి లేదు, చుట్టూ అయితే ఇలా.
తాళ్ళు కట్టారండి లోపలికి వెళ్లకుండా. బాగుంది కదా, జింక కొండపైకి ఎక్కినట్టుగా అలా నించొని ఎటో చూస్తున్నట్టు చాలా బాగుంది కదా. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే జిరాఫీలు అనమాట. జిరాఫీల కంచెర గాడిదలు అనుకుంటా. జిరాఫీలు ఇందాక చూసాం కదా, ఇవి కంచెర గాడిదల్లాగా, అంటే వీటి పేర్లు కూడా పెద్దగా తెలియదు మనకి. కంచెర గాడిదలు చూడండి మేస్తున్నట్టు అన్ని వరుసగా అయితే రాళ్ళు ఆ చెట్లు భలే ఏర్పాటు చేశారు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. మా పిల్లలు వస్తే నిజంగా భలే ఎంజాయ్ చేసేవాళ్ళు. మా వాడైతే ముఖ్యంగా బాగా ఎంజాయ్ చేసేవాడండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ అన్నీ మా పిల్లలు రోజు టీవీలో చూస్తారు చూడండి, ఆ బొమ్మలు అయితే ఉన్నాయి. సరే సైడ్ నుంచి ఎందుకని ఫ్రంట్ నుంచి పోయి తీశాను వీడియో. నిజంగా జంగిల్ బుక్ అనమాట. మా అబ్బాయి చూస్తే రోజు చోటా భీమ్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే అక్కడ ఉన్నాయి. నిజంగా ఆ బొమ్మలను అయితే నీట్గా అక్కడ పెట్టారు, బాగుంది. పిల్లలన్నీ అయితే అక్కడ చూసుకోవడానికి అందరూ అయితే చాలామంది సెల్ఫీలు అవన్నీ దిగుతున్నారు ప్రతి చోట అయితే. అవన్నీ అయితే వీడియోలు తీసుకుంటే అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకు వచ్చేసాం మళ్ళీ మేము. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ అక్కడైతే. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చాక ఇటు సైడ్ అయితే మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి ఇంకా చాలా ఉన్నాయండి. నిజంగా పిల్లలు ఆడుకోవడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. ఎందుకంటే ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని ఊరికి వెళ్ళిన వాళ్ళు, ఊరి నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఆడుకోవడానికి నిజంగా చాలా అంటే చాలా బాగుంది గాంధీ పార్క్ గుంటూరులో. అలాగే ఇంక ఇక్కడి నుంచి వస్తే చెట్టు చూడండి, చెట్టుకు కూడా లైటింగ్ వేశారు. అక్కడైతే రెండు రెక్కలు పెట్టారు. అక్కడ కూడా అందరు సెల్ఫీలు అయితే దిగుతున్నారు. నేను కూడా ఒక సెల్ఫీ దిగి అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకు వచ్చాక నిజంగా పిల్లలు ఆడుకోవడానికి చాలా అంటే చాలా ఏర్పాటు చేశారు. మంచినీళ్ళు కూడా బాగానే ఉన్నాయండి అక్కడ. కాకపోతే తినుబండారాలు అయితే ఏముండవు, మనం బయట నుంచి తీసుకెళ్ళాలి, పిల్లలు ఉంటారు కాబట్టి. చూడండి ఇక్కడైతే చెస్ కాయిన్స్ అయితే పెట్టారు, అటు ఇటు బ్లాక్ అండ్ వైట్. వాటిని నేను మామూలుగా అయితే తీయలేరేమో అనుకున్నా, కానీ తీసి పెట్టుకోవచ్చండి. నిజంగా చాలా అంటే చాలా బాగా ఏర్పాటు చేశారు కదా పిల్లలు ఆడుకోవడానికి. చాలామంది అక్కడ ఫోటోలు కూడా దిగుతున్నారు. నిజంగా చాలా అంటే చాలా బాగా ఏర్పాటు చేశారు పిల్లలు ఆడుకోవడానికి. చూడండి అందరైతే అలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. నిజంగా మీరు కూడా ఎవరన్నా గుంటూరులో ఉంటే వచ్చి ఎంజాయ్ చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ బటర్ఫ్లై ఉంది కదా, అక్కడ కూడా లైటింగ్ ఇచ్చారు. అక్కడ కూడా బాగా సెల్ఫీలు అవి అయితే దిగుతున్నారు పిల్లలందరూ. నేను కూడా వెళ్ళి ఒక వీడియో అయితే తీసుకున్నాను. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే చూడండి అసలు ఎంత బాగుందో కదా. నేను ఇంకా ఏదో బొమ్మను తయారు చేశారనుకున్నా, కాకపోతే కాదంట. మన ఇంట్లో పనికిరాని వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ పనికిరాని సామాన్లతోటి అలా బొమ్మను తయారు చేసి ఒక జంతువుని రంగులేశారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది కదా. నిజంగా తెలివి ఎవరబ్బ సొమ్ము అన్నట్టు నిజంగా టాలెంట్కి మెచ్చుకోవచ్చు అండి అలా ఏర్పాటు చేసినందుకు. ఇక్కడ ఉన్న బొమ్మలన్నీ సేమ్ అలాగే ఏర్పాటు చేసినట్లే. అటు నుంచి వెళ్ళాం కదా మనం, ఇటు నుంచి బయటకు వస్తున్నాం. మేము బయటకు వచ్చేటప్పుడు మా చుట్టాలు అయితే కనిపించారండి. అసలు మా అన్న అంటే మా అన్న వదిన వాళ్ళ అబ్బాయి, మా అన్న రాలేదు, మా వదిన వాళ్ళ పిల్లల్ని తీసుకుని అయితే వచ్చింది. ఈ అమ్మాయిది మా ఊరే, మా బావ కూతురు అనమాట. ఊరి నుంచి అయితే వచ్చారు. చూడండి అంత సిగ్గుపడిపోతుంది వీడియోలో చూపిస్తుంటే. అలాగే మా అన్న కొడుకు అనమాట ఆ పక్కన అబ్బాయి. ఈ అబ్బాయికి కూడా ఛానల్ ఉంది. ఛానల్ పేరు వచ్చేసి మిస్టర్ తోట అనమాట. వీడియోస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఛానల్ నేమ్ వచ్చేసి మిస్టర్ తోట. మా వదిన కూడా నాలాగే సన్నగా చిన్నపిల్లలాగే ఉండిద్ది. తన కొడుకేనండి, కానీ అక్కలాగా ఉంది కదా. అంతే అండి, మా జీన్స్ అంతా అంతే, మేనత్త మేనమామ పిల్లలం కదా, మేమందరం చిన్నపిల్లలాగే ఉంటాం ఎక్కువ.
అక్కడి నుంచి ఇటు బయటికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. మేమైతే ఇంక బయటకు వచ్చేసాము. అక్కడి నుంచి మొత్తం చూసుకొని నాకైతే ఫుల్ ఎంజాయ్ అనిపించింది, బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే. ఓకేనా, బాయ్ మరి.